Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ 14వ తేదీ 1వ నెల 26వ సంవత్సరంలో అందిన ఆహారంలో తీరుగా మనమందరము ఆ దేవదేవుని కృపా వాత్సల్యమును గురించి ధ్యానం చేసుకోవడానికి, మననం చేసుకోవడానికి, ఆ దేవదేవుని స్తుతించడానికి, ఘనపరచడానికి ఆ ప్రభువారు దయచేసిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ దేవదేవునికి స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, యోబు గారు యోబు గ్రంథంలో 37వ అధ్యాయము 5వ వచనంలో మనము గ్రహింపలేని గొప్ప కార్యములను ఆయన చేయును. ఎంత గొప్ప మాట! మనము గ్రహింపలేని గొప్ప కార్యములను ఆయన చేయును. ఇక్కడ దేవుని యొక్క గంభీర స్వరము, ఆయన ధ్వని, ఆయన మెరుపులను ఏ విధంగా నియంత్రిస్తాడు, ఆయన నోట నుండి బయలు వెళ్ళే ధ్వని ఎలాగుంటుంది, అసలు ఆయన స్వరగర్జనను మనం వినగలమా? ఆయన ఎంత గొప్పవాడో వివరిస్తూ 5వ చరణంలో 2వ భాగంలో అంటాడు, మనము గ్రహింపలేని గొప్ప కార్యములను ఆయన చేయును. ఎస్, యోబు గారు అనుభవపూర్వకంగా చెప్తూ ఉన్నాడు. ఈ యొక్క మాటలు మాట్లాడే సమయంలో యోబు జీవితం ఏ విధంగా ఉందో మనకు తెలుసు. చివరి అంకంలో ఉన్నాడు, ఉన్న సమస్తాన్ని పోగొట్టుకున్నాడు. ఆ దేశంలోనే ఓ గొప్ప శ్రీమంతుడు, ఓ గొప్ప చెప్పుకోదగ్గ వ్యక్తి, ఆయనకి లేదంటూ ఏదీ లేదు. చివరకు సాతాను యోబుకున్న సమస్తము మీద, యోబుకున్న ఆ యొక్క స్థాయి మీద, యోబు భక్తి మీద, యోబు గురించి ఫిర్యాదు చేస్తుంది. అంటే సాతానుగాడు కూడా కుళ్ళుకునే పరిస్థితులు ఆయన ఉన్నాడు.
ఆ పరిస్థితి నుండి చివరి అంకంలోకి వచ్చేసాడు. ఏమీ లేదు, చివరకు ఆరోగ్యం లేదు, సమస్తం పోగొట్టుకున్నాడు. కానీ ఒక ఆశ, ఒక కోరిక, ఆయన మీద ఒక నమ్మకం, ఆయన గ్రహింపలేని గొప్ప కార్యములను చేసే దేవుడు చేస్తాడు, చేయును అంటున్నాడు. చేయగలడు కాదు, చేస్తాడు కాదు. ఇక్కడ నిక్కర్స్గా చెప్తా ఉన్నాడు, చేయును. నమ్మకం చూడండి, ఆ విశ్వాసం చూడండి, ఎంత గొప్ప విశ్వాసం అది. ఆయన గొప్ప కార్యములు చేస్తాడు. చేశాడా లేదా ప్రియులారా? యోబు గారికి పూర్వం ఏదైతే ఉందో దానికి రెండంతలుగా దీవెనలు, ఆశీర్వాదాలు అనుగ్రహించాడు. యోబు జీవితం మనకు పాఠం ప్రియా దేవుని బిడ్డలారా. మన కష్టాలు రాకపోవు, వ్యాధులు రాకపోవు, బాధలు రాకపోవు, దుఃఖాలు రాకపోవు, నష్టాలు రాకపోవు, కన్నీరు రాకపోవు. మనం రక్త మాంసములు కలిగిన శరీరంతో ఉన్నాం, ఈ లోకంలో జీవిస్తూ ఉన్నాం. వీటన్నిటిని నువ్వు భరిస్తే గ్రహింపలేని గొప్ప కార్యములను ఆయన నీ పట్ల చేస్తాడు, నీకు చేస్తాడు. అసలు ఊహించవు, అసలు నీకు ఆలోచన ఉండుండదు, అసలు ఆ విధంగా నేను అవుతాను అని నువ్వెప్పుడు అనుకోనుండవు. అసలు ఆ స్థానం అనేది కూడా ఊహించడానికి కూడా చాలా దూరంగా ఉంది. మనము అంత ఎత్తైన కొండ ఎక్కలేము, అంత బలం లేదు, అంత శక్తి లేదు. కానీ యేసయ్య అనుకుంటే గ్రహింపలేని గొప్ప కార్యములను ఆయన చేయును. ప్రియబిడ్డ, నమ్ముతున్నావా? విశ్వసిస్తున్నావా? నమ్ము. నమ్ముట నీ వలనైతే సమస్తము సాధ్యమే. ఆయన చేస్తాడు. ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. అసాధ్యములను సుసాధ్యముగా చేయగలిగిన దేవుడు మన ప్రభు అయిన యేసయ్య. అలాంటి గొప్ప దేవుడు నీకు దేవుడుగా ఉన్నాడు. కాబట్టి నువ్వు ధన్యురాలవు, ధన్యుడవు.
గ్రహింపలేని గొప్ప కార్యములు నీ జీవితంలో, నీ కుటుంబ జీవితంలో, నీ బిడ్డల జీవితంలో, నీ సేవా జీవితంలో దేవుడు చేయబోతున్నాడు. ప్రార్థన చేయి, నమ్మకం ఉంచు. ఆ గొప్ప కార్యములను కళ్ళారా చూసి దేవుని స్తుతించుదువు గాక. హల్లెలూయా. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయును గాక. ఆమేన్. నమ్మకం ఉంచుదాం, ప్రార్థింతము, పొందుకుందాం. మహోన్నతుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరి జీవితాలలో గ్రహింపలేని గొప్ప కార్యములు, ఘన కార్యములు, నూతన కార్యములు, ఆశ్చర్య కార్యములు మీరు జరిగించమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. ఆమేన్. హల్లెలూయా.